హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా టీడీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అనేవి మనందరికీ తెలుసు. ఆ వ్యాఖ్యలు అనేవి ఏ స్థాయిలో వివాదానికి దారితీసినాయో మనందరికీ తెలుసు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఎన్టీఆర్ గారి మీద ఆ స్థాయిలో వ్యాఖ్యలు చేయడం అనేది ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని అయితే కలిగించిందనమాట. ఎందుకు అంటే ఎన్టీఆర్ గారు వరల్డ్ వైడ్గా ఒక పెద్ద స్టార్, అలాంటి వ్యక్తిని పట్టుకొని అలాగే నందమూరి వారసుని పట్టుకొని ఈ స్థాయిలో వ్యాఖ్యలు చేయడం అనేది ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని అయితే కలిగించిందనమాట. వెంటనే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ టీడీపీ పెద్దలకి ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, వెంటనే ఈ యొక్క ఎమ్మెల్యేని సస్పెండ్ చేయండి అని చెప్పేసి ఒక రకమైన ఆదేశాలు అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, వాళ్ళైతే టీడీపీ పెద్దలకు ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు. కానీ టీడీపీ పెద్దలు మాత్రం ఈ యొక్క ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడానికి అంగీకరించలేదనమాట. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సీరియస్ అయ్యారో అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వచ్చినాయిలే, కానీ ఆయన మీద సస్పెండ్ లాంటి చర్యలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, కేసు కూడా నమోదు చేయలేదన్నమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఈ యొక్క ఇష్యూ అనేది ఎన్టీఆర్ గారిని తీవ్రస్థాయిలో ఇబ్బంది పెట్టింది. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే తీవ్రస్థాయిలో తమ యొక్క ఆవేదనను వ్యక్తం చేశారు ఈ యొక్క ఇష్యూలో. కానీ టీడీపీ పార్టీ నుంచి అనుకున్న సపోర్ట్ రాలా, ఆయన్ని సస్పెండ్ చేయలేదు, ఆయన మీద కేసు పెట్టలేదు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఎన్టీఆర్ గారి స్పందన ఎలా ఉంటుంది అంటే, టోటల్ ఇష్యూలో ఇప్పటివరకు కూడా ఆయన ఫ్యాన్సే స్పందించారులే కానీ ఎన్టీఆర్ గారు స్పందించలేదన్నమాట. అయితే ఈ ఇష్యూ జరిగింది కాబట్టి మరి ఎన్టీఆర్ గారి స్పందన ఎలా ఉంటుంది, ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పేసి అందరిలో ఒక ఆసక్తి అయితే నెలకొని ఉందన్నమాట. అంటే ఆయన గతంలో చాలాసార్లు చెప్పారనమాట, నేను బతుకున్నంత వరకు తన తాతగారు పెట్టిన తెలుగుదేశం పార్టీలో ఉంటానని చెప్పేసి ఆయన చాలాసార్లు చెప్పారనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఒక టీడీపీ ఎమ్మెల్యేనే ఎన్టీఆర్ గారిని ఈ స్థాయిలో తిట్టినా కానీ మినిమం టీడీపీ పెద్దలు ఈ యొక్క ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి అంటే టీడీపీ పార్టీ నుంచి ఆయనకి మద్దతు కరువు అయిందనమాట. అయితే ఇలాంటి సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఎలాంటి స్టెప్ తీసుకుంటారు అనేది ఒక చర్చగా మారిందనమాట. అంటే టీడీపీ పార్టీకి ఏమైనా వ్యతిరేకమైన స్టెప్ తీసుకుంటారా, మేబీ ఏమైనా కొత్త పార్టీ పెడతారా, మేబీ వైసీపీకి ఏమైనా ఇండైరెక్ట్గా సపోర్ట్ ఇస్తారా అన్న చర్చ అయితే మొదలైందనమాట. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీలకి వెళ్ళాలనుకున్నా కానీ అక్కడ ఇప్పటికే ఒక నాయకత్వం ఎస్టాబ్లిష్ అయి ఉంది. నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాడు. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీలో చేరినా కానీ ఆయన సీఎం పదవికి దగ్గరికి వెళ్ళలేడు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఎన్టీఆర్ గారి స్టెప్పు తర్వాత స్టెప్పు ఎలా ఉంటుందని చెప్పేసి అందరిలో ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎన్టీఆర్ గారిని ఈ స్థాయిలో బూతులు తిట్టాడు కాబట్టి ఆ ఎమ్మెల్యే మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, టీడీపీ పార్టీ నుంచి కూడా సరైన మద్దతు కరువైంది. అయితే ఇలాంటి సందర్భంలో ఎన్టీఆర్ గారు ఈ యొక్క వ్యాఖ్యల మీద ఈ యొక్క పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తన యొక్క స్టెప్ ఎలా ఉంటుందని చెప్పేసి అందరిలో కూడా ఒక ఆసక్తి అయితే నెలకొని ఉందన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. Okay మరి.